PublicSpeaking అంటే జనాల ముందు మాట్లాడాలంటే కాస్త టెన్షన్గా అనిపిస్తుందా? మాట్లాడే టైంలో మీ చేతులు చెమటపట్టి గొంతు వణుకుతూ ఒక్కసారిగా ఏం మాట్లాడాలో మర్చిపోతున్నారా? మరేం పర్వాలేదు, ఇది మీ ఒక్కరి సమస్య కాదు. గొప్ప గొప్ప స్పీకర్స్ కూడా మొదట్లో ఇలా టెన్షన్ పడిన వారే. కానీ కొన్ని సింపుల్ స్టెప్స్తో మీరు కూడా కాన్ఫిడెంట్గా మాట్లాడొచ్చు. అవేంటో ఇప్పుడు చూద్దాం. స్టెప్ 1, బాగా ప్రిపేర్ అవ్వండి. కానీ ప్రతిదాన్ని బట్టి పట్టకండి. ప్రతి పదాన్ని గుర్తుపెట్టుకుని మాట్లాడితే అది రోబోటిక్గా అనిపిస్తుంది. దాని బదులు ముఖ్యమైన పాయింట్స్ గుర్తుపెట్టుకుని న్యాచురల్గా మాట్లాడడానికి ట్రై చేయండి. స్టెప్ 2, అద్దం ముందు ప్రాక్టీస్ చేయండి. మీ ముఖంలో ఎక్స్ప్రెషన్స్, చేతుల మూవ్మెంట్స్ గమనించండి. ఇలా చేస్తే మొదట మీకు మీరు కంఫర్టబుల్ అవుతారు. స్టెప్ 3, నిదానంగా మాట్లాడండి, శ్వాస తీసుకోండి. టెన్షన్ పడేవాళ్ళు స్పీడ్ స్పీడ్గా మాట్లాడేస్తుంటారు. మీరు మాత్రం నెమ్మదిగా ప్రతి సెంటెన్స్ తర్వాత చిన్న పాజ్ తీసుకుని ధైర్యంగా మాట్లాడండి. స్టెప్ 4, మాట్లాడేటప్పుడు జనం కళ్ళలోకి చూడండి. నేల వైపు లేదా పైకి చూస్తూ మాట్లాడకండి. ఇది కష్టంగా అనిపిస్తే వాళ్ళ కళ్ళకి కొంచెం పైగా అంటే నుదురు వైపు చూడండి. అలా చూసినా కూడా జనాల కళ్ళలోకి చూస్తున్నట్లే అనిపిస్తుంది. స్టెప్ 5, మీకు పూర్తి కాన్ఫిడెన్స్ వచ్చే వరకు మీరు కాన్ఫిడెంట్ గా లేకపోయినా కూడా కాన్ఫిడెంట్ గా ఉన్నట్లు నటించండి. స్టేజ్ మీద నిలబడి నవ్వుతూ ఎనర్జీతో మాట్లాడండి. మీ బాడీ లాంగ్వేజ్ మీ కాన్ఫిడెన్స్ ను పెంచుతుంది. PublicSpeaking అనేది పుట్టుకతో వచ్చే టాలెంట్ కాదు, ప్రాక్టీస్ తో నేర్చుకునే స్కిల్. మీరు ఎంత ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో అంత త్వరగా నేర్చుకుంటారు. ఇకపై మాట్లాడేటప్పుడు ఈ స్టెప్స్ గుర్తుపెట్టుకుని ధైర్యంగా మాట్లాడండి.